Hello friends, welcome back to our channel. Srikrishna Janmashtami పండుగ అనేది భారతీయుల హృదయానికి అత్యంత దగ్గరగా ఉండే ఆధ్యాత్మిక వేడుక. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో భగవాన్ శ్రీకృష్ణుడి జన్మదినం సందర్భంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. భారత్లో ఆలయాలు, వీధులు, గోపాలకుల వేషధారణలో పిల్లల ఊరేగింపులు, దహీ హండీ పోటీలు ఇవన్నీ ఒక మహోత్సవంలో మారిపోతాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని ముస్లిం దేశాల్లో నివసిస్తున్న భారతీయులు కూడా ఈ పండుగను తమ భక్తి సంప్రదాయం కోల్పోకుండా అక్కడే జరుపుకుంటున్నారు. ముస్లిం దేశాల్లో పెద్దగా ఆలయాలు లేకపోవడం, మతపరమైన పరిమితులు ఉండటం వలన అక్కడి వేడుకలు భారత్లో లాగే బయట ప్రదర్శనగా జరగవు. కానీ అక్కడ పని కోసం, వ్యాపారం కోసం లేదా చదువు కోసం వెళ్ళిన భారతీయులు ఒక సంఘంలా ఏర్పడి తమ ఇళ్లలో లేదా అద్దె హాలులో భక్తిపూర్వకంగా ఈ పండుగను నిర్వహిస్తారు. పిల్లలకు చిన్న పిల్లలకు చిన్న కృష్ణుడి వేషధారణ చేయించి కీర్తనలు, భజనలు గానం చేస్తారు. గోవింద గోపాల అనే నామస్మరణ వాతావరణాన్ని పలుకు గోవింద గోపాల అనే నామస్మరణ వాతావరణాన్ని పులకరింపజేస్తుంది. దహీ హండి వంటి ఆటలు ఆ దేశాల్లో సాధ్యం కాకపోయినా కొందరు కుటుంబాలు ప్రతీకాత్మకంగా పెరుగు, వెన్న పాత్రలు అలంకరించి పిల్లలు వాటిని పగలగొట్టినట్లు ఆటపాటలతో ఆనందాన్ని పంచుకుంటారు. నైవేద్యంగా పాలతో, వెన్నతో, పెరుగుతో చేసిన మిఠాయిలను సమర్పించడం ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. అక్కడి ముస్లిం ప్రజలు కూడా ఈ పండుగను గౌరవంతో చూస్తారు. కొన్నిసార్లు స్థానికులు కూడా హిందూ మిత్రుల ఇళ్లకు వచ్చి వారి ఆనందంలో భాగమవుతారు. ఈ విధంగా మతాలు వేర్వేరు అయినా మానవ సంబంధాలు, స్నేహం, సౌభ్రాతృత్వం అన్ని వాటిని మించినవని ఈ పండుగ సాక్షాత్కరింపజేస్తోంది. ఉన్నప్పటికీ భక్తుల మనసులో ఉండే శ్రీకృష్ణుడిపై ప్రేమ మాత్రం ఎప్పటికీ ఒక్కటే. అదే ప్రేమ వాళ్ళను సరిహద్దులు దాటి పరాయి నేలలోనూ తమ పండుగను జరుపుకునేలా చేస్తుంది. ఇక్కడి జన్మాష్టమి ఉత్సవం పెద్దగా ప్రదర్శనలతో కాకపోయినా మనసులోని నిజమైన భక్తి వాతావరణమే దీన్ని మరింత పవిత్రంగా చేస్తోంది. అంతిమంగా చెప్పాలంటే ముస్లిం దేశాల్లో జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కేవలం పండుగ కాదని, అవి మన సంప్రదాయాన్ని కాపాడుకునే ఆత్మీయ బంధమని, మతాల కన్నా మానవత్వం గొప్పదని తెలియజేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.